పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. విస్తరణలోనైనా కేబినెట్లో అవకాశం, బుచ్చయ్యను సైడ్ చేయడం తప్పదటగా. వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవడం, పోటీ చేయడానికి కూడా ఇష్టపడడం లేదని సీనియర్ తెలుగుదేశం పార్టీ నేత అయిన గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఇదే ఎమ్మెల్యేగా ఆఖరి అవకాశమని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఆయన వయసు ఇప్పటికే దాటిపోవడంతో పాటు తెలుగుదేశం పార్టీలో యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించడంతో వచ్చే ఎన్నికల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి టికెట్ దక్కడం కూడా కష్టమంటున్నారు. ఆయన పార్టీకి చేసిన సేవలను గుర్తించి ఏదైనా పెద్దల సభకు పంపవచ్చన్న సంకేతాలు వెలువడుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో గెలుపు గుర్రాలకు మాత్రమే కాకుండా 2029 ఎన్నికల్లో ప్రధానంగా యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని ఇప్పటికే పార్టీ నాయకత్వం నిర్ణయించింది. ఇప్పటికే యనమల రామకృష్ణుడు వంటి దిగ్గజ నేతలనే పక్కన పెట్టింది. దీంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరిని రాజకీయంగా సైడ్ చేస్తారన్న టాక్ బలంగా వినిపిస్తుంది. రాజకీయాల్లో సీనియర్ నేతగా ఆయన అందరికీ సుపరిచితుడే. ప్రకాశం జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లా వరకు వచ్చి స్థిరపడి కుటుంబమైనప్పటికీ రాజకీయంగా బుచ్చయ్య చౌదరి నిలదొక్కున్నారు. కమ్మ సామాజిక వర్గ నేతగా ఉన్నప్పటికీ కాపులు, బీసీలు బలంగా ఉన్న చోట ఆయన ఎన్నిసార్లు విజయం సాధించారంటే ఆయన పట్టుదలకు, రాజకీయ చాణక్యానికి నిదర్శనమని చెప్పాలి. ఆయన పోటీ చేసినప్పుడు గెలుపులు అత్యధికంగా ఉంటాయి. ఓటమి అనేది చాలా తక్కువ సార్లు ఉంది. రాజమండ్రి పట్టణ నియోజకవర్గం నుంచి 4 సార్లు గెలిచిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్కు వెళ్లి పోటీ చేసిన 2 సార్లు విజయం సాధించారు. దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బుచ్చయ్య చౌదరి ఎన్టీఆర్ మంత్రివర్గంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. నాడు టీడీపీ ఆగస్టు సంక్షోభంలో ఎన్టీఆర్ వెంట నిలిచిన బుచ్చయ్య తర్వాత పరిణామాల మేరకు చంద్రబాబు పక్షాన చేరారు. అయితే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా గోరంట్ల బుచ్చయ్య చౌదరికి మంత్రి యోగం దక్కలేదు. ఆయనకు సామాజిక వర్గమే కారణమైంది. ఆ ప్రాంతమే శాపంగా మారింది. తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు కాపులు, బీసీలకు మాత్రమే కేబినెట్లో అవకాశం కల్పిస్తుండటంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేరు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన 4 సార్లు ఎప్పుడూ ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. అయినా బుచ్చయ్య చౌదరి ఆశతో ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ప్రతిసారి బుచ్చన్నకు నిరాశ ఎదురవుతుంది. మొన్నటి ఎన్నికల్లో రాజమండ్రి అర్బన్ నియోజకవర్గం ఆదిరెడ్డి కుటుంబానికి ముందుగానే ఫిక్స్ కావడంతో రూరల్పై చివరి వరకు టెన్షన్ నడిచింది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా కందుల దుర్గేష్ పోటీ చేస్తారన్న ప్రచారం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్కు దుర్గేష్కు సర్ది చెప్పి ఆయనను నిడదవోలుకు షిఫ్ట్ చేయడంతో గోరంట్లకు చివరకు టికెట్ దక్కింది. ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఆయన అనుకున్నది జరగలేదు. పార్టీని నమ్మకమైన నేతగా పేరున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఈసారి కూడా పక్కన పెట్టారు. అంటే ఆయనకు ఇదే చివరి ఎన్నిక అని పదే పదే ఎన్నికల ప్రచారంలో చెప్తూ వస్తున్నారు. అంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కల నెరవేరదా అన్న అనుమానం ఆయన అనుచరుల్లో బయలుదేరింది. గోరంట్ల కూడా కొత్త ఎన్నికల ప్రచారంలో ఇదే తన చివరి ఎన్నిక అని, ఇక పోటీ చేయబోనని చెప్పడాన్ని కొందరు గుర్తు చేస్తున్నారు. ఆయనకి ఈ దఫా విస్తరణలోనైనా కేబినెట్లో అవకాశం కల్పించాలని ఆయన అనుచరులు కోరుతున్నారు. లేకుంటే వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవడం మాట నుంచి ఆయన పోటీ చేయడానికి కూడా ఇష్టపడడం లేదని చెప్తున్నారట.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.